గత ప్రభుత్వం రీసర్వేలో భాగంగా ఎన్నో అవకతవకలకు పాల్పడింది. అప్పుడున్నటువంటి అధికారులని మేము ప్రశ్నించినా కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కొంతమంది పెత్తందారులకి కట్టబెట్టేందుకు దాన్ని ప్రభుత్వ భూమి కింద ప్రతి ఒక్క అధికారి మార్చివేశారు. ఇదేంటని అసలు అసైనీలుగా ఉన్నటువంటి వారు ప్రశ్నించగా అధికారులు మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అనే వ్యవహార శైలిలో వ్యవహరించారు. మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇదే వ్యవహార శైలిని ప్రదర్శిస్తున్నటువంటి అధికారులు ఎంతో మంది ఉన్నారు. ఇటువంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జరుగుతున్నాయి. ఒరిజినల్ అసైని వెళ్లి ప్రశ్నించగా మేమందరం దొంగలం అనే రీతిలో మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు దొంగలా, మీరు దొంగలా? ఎన్నో అక్రమాలకు పాల్పడేటువంటి శాఖ రెవెన్యూ శాఖ. ఇది నిజమా అబద్ధమా? అంటే ఒక వ్యక్తి అర్జీ కోసం మీ దగ్గరకు వస్తే ఇలానే మాట్లాడేది, ఇలానే వ్యవహరించేది. ఒక అధికారి అనే వ్యక్తి ఎలా ఉండాలి? ఏంది, ప్రజలకి సమాధానం ఇచ్చే వ్యక్తిగా ఉండాలి. ఇలా ఉండకూడదు. ప్రభుత్వ అధికారులు పద్ధతి మార్చుకోవాలి. వచ్చిన వ్యక్తులతో ఎలా మాట్లాడాలి, ఎలా వ్యవహరించాలనే పద్ధతిని మీరు తెలుసుకోండి.